హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో క్యాబేజీ ఎగ్ ఫ్రైని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఎగ్ కర్రీ చేయాలనుకుంటే ఇలా క్యాబేజీతో చేసి పెట్టండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. దీన్ని అన్నంలోకైనా చపాతీలోకైనా తినొచ్చు. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఒక నిమిషం పాటు వీటిని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు క్యాబేజీని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఇందులోకి వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇంట్లో ఎప్పుడు ఉల్లిగడ్డ ఎగ్ కర్రీ చేస్తుంటాం కదా, అలా చేసినప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ సరిపోకుండా ఉంటుంది ఒక్కొక్కసారి. కానీ ఇలా ఒకసారి క్యాబేజీతో ట్రై చేయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి క్యాబేజీ మెత్తగా ఉడికే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను వన్ టేబుల్ స్పూన్ చొప్పున వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వేసిన ఉప్పు కారం క్యాబేజీకి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. క్యాబేజీ ఉడికిన తర్వాతనే ఇందులోకి నాలుగు ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత గిన్నె పైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు ఎగ్స్ని ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం బాగా కలిసేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. క్యాబేజీకి ఎగ్స్ బాగా పట్టేటట్టుగా మూడు నాలుగు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ఫ్రై చేసుకొని దీనిపై నుండి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేయడమే. అంతే అండి. ఎప్పుడు చేసుకునే ఉల్లిగడ్డ ఎగ్ కర్రీ లాగా కాకుండా ఇలా ఒకసారి క్యాబేజీతో ఎగ్ కర్రీ చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. మరిన్ని మంచి మంచి videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.